ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి రూరల్ మండలం బ్రంహనపట్టు పంచాయతీ వేమూరు గ్రామంలో శ్రీ శ్రీ మాతమ్మ తల్లి జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని గ్రామాల నుండి ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఇక్కడ మాతమ్మ తల్లి కోరిన కోరికలు తీర్చే తల్లి అని ప్రజల అపారమైన నమ్మకం. గత కొన్ని సంవత్సరాలు ఇక్కడ ప్రతి సంవత్సరం జూన్ నెలలో రెండో వారం జరిగే ఉత్సవానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా గ్రామ ప్రజలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని ఇక్కడ ప్రజల నమ్మకం. ఈ కార్యక్రమంలో శంభు శేఖర్ ఉభయదారుని ఆధ్వర్యంలో కుప్పం ప్రకాష్ యాదవ్, అమిలినేని మధు, చేరుకూరి మధుశేఖర్, మునిరాజ, సుబ్రహ్మణ్యం, శివరెడ్డి, ఈ శివయ్య నాయుడు, వికే నాయుడు, చక్రపాణి, రాజా, వేమూరి అరుంధతి, వాడా యూత్, చిన్న పెద్ద అందరూ పాల్గొన్నారు.
కుక్క కుక్క ఎత్తుకుంటుంది. ఓయ్ నాయనా రాముడా, మీ తల్లిని మళ్ళీ ఖండించమంటే ఖండించిన మీ తల్లి శిరసు గుండెలు కట్టించి మీ తల్లి నాకు
అవును కదా, ఆ రక్తదాడను పోయి మీ తల్లి శిరస్సు ఆడుందో చూసి రక్తెత్తి మొండి బతికిచ్చి బతుకుతున్న భారతీయ పరశురాముడు
ఓహో వైకుంఠవాస,
ఎవరయ్యా మీరెవరు?
నేనే రేణుకా కుమార్ని బౌద్ధ రాముణ్ణి.
నా భార్గ రాముడు అయితే మా వైకుంఠం ఎందుకు వచ్చినావు?
పాపం చేత మా తల్లిని ఖండించినాను.
నా కొడకా నిన్ను సంగం చేసుకుంటారు.
ఏయ్ ఏయ్ మంత్రి,
వచ్చిన వాస్తవే, నీ పరాక్రమం చూసి
ఓహో మా తమ్ముళ్ళారా, మీరే అన్నారు, నేనే తమ్ముడు. బట్టి బతికించుకోవాలి. ఇష్టపడి చోట కష్టవద్దు, కష్టపడి చోట పొందవద్దు, పొందవద్దు చోట కోరవద్దు. ఏ నాయనా, మీరే అన్నలు, నేనే తమ్ముడు.
కాదురా, నీ పరాక్రమం నీ ఆటో పో, చూద్దామా?
చూద్దాం.
సరే ఇద్దరికి వస్తారా?
అలాగనే.
సరే ఇద్దరికి చూద్దాం. పలకరా.
బాణాలన్నీ అయిపోయినాయి. మూడు బాణాలు ఉన్నాయి. పదివేల రూపాయలు ఎంతైనా సరే ఒకే దెబ్బ పడిపోతుంది. పడిపోయిందా? పడతానే రావడా రావడా.
ఉండు, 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 ఉండు. ఆ పక్క పో.
ఫోటోలో కొట్టి ఏమొచ్చారు?
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఇక్కడ ఈరోజు తిరుపతి రూరల్ మండలం మన వేమూరు పంచాయతీలో కొత్తూరు, గంగనగుంట, పాతూరు అలాగే చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ మాతమ్మ తల్లి తిరునాళ అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పేసి అని గత ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అందులో చుట్టుపక్కల వాతావరణం ఎలాగుందంటే వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి నేను చెప్తున్నారు పెద్దలైతే.
కొన్ని ఏళ్ళ నుంచి
వారితోనే మనం మాట్లాడి ఈ విషయాలన్నీ కూడా మనము ఈరోజు మన ప్రజలందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు రాకుండా మాతమ్మ తల్లి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి అని అందరూ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.
అన్ని తిరణాల కన్నా ఎక్కువైన తిరణాలు మాకు ఇది మాతమ్మ తిరణాలు. కాబట్టి మేమందరము ఎన్ని పనులున్నా వదిలేసి ఈ మాతమ్మ తిరణాలు మేము పాల్గొంటాము.
మీరు మాట్లాడు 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 ఒక రెండు మాటలు మాట్లాడు.
తిరుపతి జిల్లా తిరుపతి గ్రామంలో శ్రీ శ్రీ రేణుకా పరమేశ్వరి మాతమ్మ తిరునాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఈ తిరునాళ్ళ విశేషం ఏమంటే ఈ అమ్మవారు సత్ సత్యమైన తల్లి. ఎవరైనా సరే బిడ్డలు లేని వాళ్ళు వస్తే ఏడొచ్చి మొక్కుకుంటే బిడ్డలు పుడతారు. అంత విశేషం ఉంది ఈ తిరునాళ్ళకి. అమ్మవారికి చాలా శక్తివంతవి. కాబట్టి ఎవరైనా బిడ్డలు లేని వాళ్ళు వచ్చి అమ్మవారి కాడకు వచ్చి మొక్కుకుంటే చాలా బిడ్డలు పుడతారు, సంతానం కలుగుతుంది. కాబట్టి ఎవరైనా ఉంటే వచ్చి అమ్మవారిని మొక్కుకొని సంతానం కోరుకోవచ్చు. ఇంకొకటి ఏమంటే ఇక్కడ వేమూరు కానీ, గంగనగుంట కానీ, కొత్తూరు కానీ, పానకం, బైరాపట్టి, కస్తూరి కన్నిగా చుట్టుపక్కల ఊర్లంతా ఈ యొక్క తిరునాళ్ళలో పాల్గొనుకొని అంగరంగ వైభవంగా జరుపుతారు. వాళ్ళ యొక్క వైభవంతో మేము ఈరోజు తిరునాళ్ళు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం.
పల్లి ఈ గ్రామంలో మా మంత్రి గారు, పినపెద్ద గారు, పెద్దకాపు గారు, సలవాది గారు, ఈ గ్రామ పెద్దలు కానీ, చుట్టుపక్కల పెద్దలు కానీ, ఈ పూజ కార్యక్రమం చేసే పెద్దలు కానీ, ఈ వైభవంగా ఈ మన ఒక వేమూరు మాదిగపల్లిలో పెద్ద వీతి పిల్లకాయలు కానీ, ఈ గ్రామ మాదిగలు కానీ అందరూ వైభవంగా ఈ కార్యక్రమం చేసి జయప్రదం చేసుకుని మేము సెలవు తీసుకుంటున్నాం.
మాకు ఇచ్చింది
దాని ఇచ్చే.
మాకు ఇచ్చింది పులిబత్తుల నాని అన్న సి ఎమ్మెల్యే కావాలనేసి నుంచి నేను మాట్లాడుతున్నాను. గంగ జాతర ప్రతి ఆయిళ్ళు రెడ్లు వేమూరులో ప్రతి ఒక్కరు అందరూ.